హలో ఎవర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి మార్చి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలో మనకి అకాల వర్షాల ముప్పు ఉందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి గత వీడియోలో చెప్పిన విధంగానే మనకి మార్చి ఇరవై ఒకటి నుంచి అకాల వర్షాలు అనేవి ప్రారంభమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని ప్రకారంగా రేపు మనకి మార్చి ఇరవై ఒకటో తేదీన తెలంగాణ రాష్ట్రంలో మనకి సాయంకాలం సమయంలో అక్కడక్కడ మాత్రమే మనకి అకాల వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి ముఖ్యంగా మనకి మార్చి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీలో అకాల వర్షాలు అనేవి తప్పనిసరిగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మార్చి ఇరవై ఐదో తారీఖున మనకి అకాల వర్షాలు అనేవి చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎక్కువగా మనకి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీలో అకాల వర్షాలు అనేవి అన్ని జిల్లాలకు విస్తరించే అవకాశం అయితే కనిపిస్తుంది. మార్చి ఇరవై ఒకటి, ఇరవై ఐదో తేదీలో మనకి అక్కడక్కడ మాత్రమే చాలా తక్కువ చోట్ల మాత్రమే అకాల వర్షాలు అనేవి ప్రారంభమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఇరవై ఐదుతో మనకి అకాల వర్షాలు అనేవి ముగింపు అనేది కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే రేపు తెలంగాణ రాష్ట్రంలో మనకి సాయంకాలం సమయంలో మాత్రమే అకాల వర్షాలు అనేవి నమోదవుతాయి. కానీ మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది నమోదవుతుంది. రేపు సాయంకాలం సమయంలో తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షాలు అనేవి నమోదవుతాయి. కానీ మనకి మార్చి ఇరవై మూడో తేదీన అలాగే ఇరవై నాలుగు, ఇరవై ఐదో తేదీన వరకు కూడా మనకి అకాల వర్షాలు అనేవి నమోదవుతాయి. ముఖ్యంగా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీలో మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాల్లో మనకి అకాల వర్షాల ముప్పు అనేది తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత ఉన్నా మధ్యాహ్నం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి మనకి అకాల వర్షాలు అనేవి ప్రారంభమయ్యే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లా నుండి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతినగరం, చింతలవలస, అలాగే అరకు, పాడేరు, లంబసింగి, అలాగే మారేడుమిల్లి ఈ పరిసర ప్రాంతాల్లో మనకి అకాల వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం అయితే మార్చి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీల్లో తప్పనిసరిగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మధ్యాంధ్ర జిల్లా అంటే కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే ప్రకాశం, పల్నాడు జిల్లాలో కూడా మనకి వర్షాలు ఉంటాయి. అలాగే ప్రకాశం జిల్లాలో కూడా మనకి తప్పనిసరిగా వర్షాలు అనేవి ఉంటాయి. విజయవాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ జిల్లాలో కూడా మనకి అకాల వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే మార్చి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీలో మనకి మధ్యాహ్నం సమయంలో మాత్రమే ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు కర్నూలు జిల్లాలో మనకి వర్షాలు అనేవి తక్కువగా ఉంటాయి. మిగిలిన భాగాల్లో మాత్రం మనకి అకాల వర్షాల ముప్పు అనేది రాయలసీమ జిల్లాలకు విస్తరించే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి తెలంగాణ రాష్ట్రంలో యథావిధిగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి అకాల వర్షాల ముప్పు అనేది మనకి మార్చి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీల్లో తప్పనిసరిగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు కూడా ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి రేపు సాయంకాలం సమయంలో మనకి వర్షాలు అనేవి ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. మార్చి ఇరవై ఐదో తారీఖున మనకి వర్షాలు అనేవి ముగింపు కొనసాగే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. రేపు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది ఉంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పొడి వాతావరణం అనేది రేపు కొనసాగుతుంది. అలాగే ఎల్లుండి మధ్యాహ్నం నుంచి మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో మనకి మధ్యాహ్నం సమయంలో మాత్రమే వర్షాలు విస్తరించే అవకాశం కనిపిస్తుంది. రేపు మాత్రం మనకి తెలంగాణలో రేపు సాయంకాలం సమయంలో మాత్రమే అకాల వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో మాత్రం అన్ని జిల్లాలకు వర్షాలు అనేవి విస్తరించే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. కాబట్టి రేపు సాయంకాలం సమయంలో మనం అప్డేట్ అనేది అందజేస్తాను. అలాగే మనం వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.